నమస్తే సార్ నమస్తే సార్ ఏ ఊరండి మీది మాది పొండికెళ్ళండి తాడికొండ తాడుకొండ అమరావతి ఏంటి సార్ మీ అమరావతి మొత్తం వరదలకు నిండిపోయిందంట మొత్తం వరదలు వచ్చేసినాయి అంట పొంగి పొరులిపోతుందంట సచివాలయం హైకోర్టు సెక్రటేరియట్ తదితర గవర్నమెంట్ భవనాలన్నీ వరదల్లో కొట్టుకుపోతున్నాయి అంట నిజమేనా ఏ సన్నాసిన కొడుకులు ఎవరు చదువుతున్నారో మీకు అర్థం కావట్లా అంటే న్యూస్ న్యూస్లో వస్తుంది కదా సార్ అదే చెప్తుంది మీరు రండి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ గ్రామం మునిగిపోయిందో నేను చూపిస్తా ఇప్పుడు మీకు అసెంబ్లీ చూపిస్తా బాబు గారు ఇల్లు చూపిస్తా సవాల్ సవాల్ బాబు గారు ఇల్లు చూపిస్తా హైకోర్టు చూపిస్తా ఇల్లు ఏదైతే మునిగిందని ఇంకొక పచ్చని చెప్పాలంటే ఇవన్నీ మునిగితే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ కూడా మునగాలి అది చూపిట్లా ఎవరు మాకు అనవసరం అన్ని మునిగితే మాకు బ్యాలెన్స్ కూడా మురగాలి అది మురుగు అజుపీట్లు ఎవరు ఇవన్నీ చెప్తున్నారు నేను ఇరవై తొమ్మిది గ్రామాలలో ఉన్న ఏ విలేజ్ కైనా తీసుకెళ్లి చూపిస్తా ఏ ఒక్క ఊరు మాకు ఇరవై తొమ్మిది గ్రామాల అవసరం లేదు మాకు చంద్రబాబు నాయుడు ఇల్లు సచివాలయం హైకోర్టు తద్ధర గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయల్ క్యాపిటల్ సంబంధించి అవి చూపించండి నేను చూపిస్తాను సవాల్ సవాల్ బస్వాల్ సవాల్ సవాల్ బస్ సరే మనం ఇప్పుడు వెళ్దాం అమరావతికి వెళ్దాం ప్రస్తుతం వరదల దృష్ట్యా ఆన్సా తుఫాన్ దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ మొత్తం మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేటువంటి అమరావతికి వెళ్ళి సచివాలయం హైకోర్టు తదితర నిర్మాణాలలోనే అక్కడ మునిగిపోయిందా లేదనేది మనం పరిశీలించి వీడియో చేద్దాం ఓకేనా ఓకే సవాల్ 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 ఓకే చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక్క చక్కని ఇల్లు లేదు మరియు మునిగిపోయిందని సవాలు కొట్టావు కదా బాబు ఎక్కడ ఒక ఇల్లు చూపించి ఒక ఇప్పుడు కూడా చూసుకో ఇక్కడికి కూడా ఇంకా వరవలో కూడా అధికారానికి ఇక్కడికి కూడా వస్తున్నారు వాళ్ళు జనాలు తీసుకుంటున్నారు వాళ్ళతోటి సమావేశం అవడానికి పెద్దాన్ని లోపల చూస్తున్నారు ఎక్కడ మునిగి ఇల్లు బాబు గారు మునిగిపోయిందని చెప్పి ఆ సాక్షి పార్తీ రెడ్డి చేయటం ఆ పార్తీ రెడ్డి వాళ్ళ బాబు అవినాష్ రెడ్డితో కలిసి ఇప్పుడు చేయటం తప్ప ఇప్పుడు ఉంది బాబు మణిగారు కదా సవాల్ కొట్టావుగా అమరావతి మునిగిపోతుంది అది అని ఇదిగో కృష్ణాలు అది ఇప్పుడు కాదు ఎప్పుడైనా వరదలు వస్తే ఇంతే ఉంటది నీకు మునిగిపోయింది మునిగిపోయింది అంట బాబు గారు ఎప్పుడో ముందు జాగ్రత్తగా చేసిన ప్రణాళికతో ఇదిగో కొండపోటివా వాళ్ళు అమరావతి మునకూడదని ఎత్తిపోతల పరకం పెట్టాడు మూడు వేల మూడు వందల ముప్పై కోట్లతోటి పెట్టాడు కృష్ణా అమరావతి నిజంగా మునిగిపోయిగో కృష్ణా నదికి ఆనుకొని ఉన్న నువ్వు నుంచున్న ప్లేస్ ఇదిగో దీని పక్కన ఉన్న ప్లేసే మురగలేదు దీనిలో ఒక పక్క నీళ్ళు చూసుకో నువ్వు ఏంది మీరు చెప్పేది కారణమే కాదు ఆరద ఉంటాయి అవి కూడా అంటే వరద వచ్చేటప్పుడు ఫ్లడ్ వచ్చేటప్పుడు కొంచెం కూడా నీళ్లు రాకుండా ఉంటే ఎంట మునిగిపోయింది మునిగిపోయింది అన్న చూడు ఎంత పచ్చగా చక్కగా కనబడుతుందో అది ఒక వండపూటి వాడు ఎత్తిపోతల పథకం ఫ్లెట్ ఇది పంప్ హౌస్ ఆ పంప్ హౌస్ ఎక్కడ మునిగింది చూపించు అమరావతి మునిగిపోయింది అమరావతి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్తా వెళ్తా ఇక్కడ కొండవీటి వాగు దగ్గర ఎత్తిపోతల పథకం దగ్గర ఆగామండి ఇదిగోండి చూడొచ్చు ఇక్కడ కేవలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు గేట్లు ఉండగా కేవలం మూడు గేట్లు మాత్రమే వదిలారు చూడవచ్చు మీరు ఇవన్నీ కూడా వదలలేదు ఇంకాను చూడవచ్చు లైవ్లో మీరు ఇవన్నీ కూడా కృష్ణానదిలో కలిసి ఆ ప్రకాశం బ్యారేజీ పంపులు అంటే మోటార్లే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు సముద్రంలో కలిసానికి వెళ్తామని ఒకవేళ ఈ కనుక ఎత్తిపోదల పథకం కనుక ఆన్ చేయకపోయి ఉంటే ఈ ఫ్లడ్ కనుక ఎక్స్ట్రా అయిపోయి అటు బ్యాక్కి వెళ్తూ ఉంటే ఇదిగో మనకి అంత పాటు ఇక్కడ పెద్ద ఆయన కూడా వచ్చారు పెద్ద మాట్లాడదాం పెద్ద విషయం చెప్పండి సార్ ఇది ముంగళత్తు ఆలోచనతో చేశారు సార్ ఎవరు చేశారు చంద్రబాబు నాయుడు గారే చేశారు సార్ లేకపోతే ఈ పాటికి ఉన్నవల్లి కిట్టాపాలెం పెనమాక ఇవన్నీ బాగా మునిగిపోయారు సార్ ఇది ముంగల ఆలోచనతో చేశారు సార్ లేకపోతే ఈ పాటికి మేము కూడా ఈ బాగులో మునిగిపోయారు ఎప్పుడు చేశారండి చంద్రబాబు నాయుడు గారు

అప్పుడు నుంచి చాలా ఆయన కూడా ఏదో ఆర్థిక సంస్థలతో ఎన్నో మనకు అనవసరం సార్ చాలా బాగా చేశారు సార్ ఆయన కూడా ఏదైనా ఇదే మాత్రం చంద్రబాబు నాయుడు కూటమి పేపర్తో డెవలప్ సార్ అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే వర్షాలు పడవ అసలు ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు మధ్య దాన్నేమంటారు మీరు మనం బాగుంటుంది ప్రకృతికి ఏం చేయలేదు సార్ అంతేనా అంతే వైఎస్ హాషరెడ్డి గారు ఫస్ట్ సార్ సీఎం అయినప్పుడు సునామీ వచ్చింది అలాగే వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సార్ సీఎం అయినప్పుడు కరోనా వచ్చింది కొన్ని లక్షల మంది చచ్చిపోయారు అంతేనా అలాగే సార్ కరోనా కాను ఈ ఒకసారి వైజాగ్లో ఇది వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ బతులు ఉండే డెవలప్ చేశారు సార్ దానికోసం దానికి సాబితం లేదు కానీ ఇది మాత్రం ఈ కూటమి పేపర్తో చంద్రబాబు నాయుడు పుణ్యం ఉంది సార్ అంతే అంటారు అంతే అదండి ప్రస్తుతం ఇక్కడ మనం ప్రకా మన కొండవీటి వాగు దగ్గర ఉన్నాం ఎత్తిపోతల పథకం దగ్గర ఉన్నాం ఇక్కడ ప్రేక్షకులైతే ఇలా మాట్లాడుతూ ఉన్నారు ప్రస్తుతం మనం ఉన్నామండి ఆంధ్రప్రదేశ్ యొక్క హైకోర్టు భవన సముదాయాల దగ్గర ప్రాంగణంలో ఉన్నాం మనం ఇదేదో నేను నేనేదో అదేనండి నేను అదేనండి చెప్తానండి ఒక నిమిషం ఆగండి అదేదో నేనేదో సాక్షి ఛానల్ చూసి మొత్తం నిండిపోయింది మొత్తం వరదలు ఉంటాయి వర్షాలు ఉంటాయి అని చెప్పి నేను వచ్చాను మీదేదో సవాల్ ఇస్తరాను క్షమించండి నన్ను తప్పైపోయింది ఇక్కడికి వచ్చిన ఒక చుక్క వర్షం లేదు క్షమించండి ఏదో సాక్షి ఛానల్ లేదన్ను వర్షం పడింది వర్షం పడినా కూడా ఎక్కడ ఒక చుక్క నీళ్ళు నిలబడలేకుండా బాబు గారు ముందు చూపుతూ అంత బాగా ఇక్కడ డెవలప్ చేశారు అంటే మేము ఏదో సాక్షి ఛానల్ చేసి మేము ఇంకేమంటది మొత్తం వర్షాలు వరదలతో నిండిపోతుంది మేము అనుకున్నాము ఇది ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని రైతుగా ఉన్నారు ఆ పెద్ద కూడా అడగండి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ ఏ రోజు అన్న ఒక నీటి బొట్టు అయినా సరే వచ్చిందేమో చెప్తారు వినండి సరేం పేరు సార్ మీ పేరు నా పేరు సీతరామయ్య వెలగపూడి రైతుని ఈ పనికి ఛానల్లో కొన్ని ఛానల్ లో తీసుకొచ్చి హైకోర్టు మునిగిపోయింది ఇది అంతా నీళ్లు ఉంటున్నాయి అని చెప్పి పనికి మాయలు మాటలు మాట్లాడుతున్నారు ఎప్పుడైనా కానీ అటువంటి మాటలు మాట్లాడితే చెప్పు తెగితే అంజోడుకులు నేను చెప్తున్నాను ఏదైనా కానీ ఇక్కడ అనేది బొట్టు లేదు నీళ్లు వర్షం దాదాపు ఇరవై సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు నీరు లేకుండా ఎట్లా ఉంటుంది నీరు వచ్చింది నిన్న ఒక విజయనున్న నాయకుడు బాబు గారు కాబట్టి నిన్న ఒక ఆయన ఒక పని రాక్షసుడు కాబట్టి ఇక్కడ ఉన్న ఏయిలు కానీ డీఈలు కానీ వరుసనే పెట్టేసి జనాన్ని నిన్న పొక్లెళ్లు పెట్టి మొత్తం చేసేసి కొండవీడి వాగు మోటార్ లేపించేసి బట్టి నీళ్ళు లేకుండా చేశాడు ఈ పనికి మన ఐదు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి కనీసంగా వచ్చే బట్టి కానీ ఇక్కడ పాలవాగు కానీ కొండవీడి వాగు కానీ ఎక్కడ ఒక పని కూడా చేయలేదు ఏమి ఏమీ చేయలేదు ఈయన వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపల బొట్టు కూడా ఎక్కడ నీరు లేదు ఏమి లేదు మొత్తం హైకోర్టు మునిగిపోయింది ఎంత ఇవి అని చెప్పి పనికి మళ్ళీ ప్రచారం చేస్తారు ఇప్పటికైనా కానీ మీరు ఆ ప్రచారం మానుకోవాలి మానుకోకపోతే మనకి మేమే రాజధాని రైతులుగా దెబ్బలు కొడతామని చెప్పి నేను కోరుకుంటున్నాను అంటే మేము కూడా యాక్చువల్గా అదే న్యూస్ చూసి కొన్ని వార్తాపత్రికలు కొన్ని ఛానల్లో వచ్చిన న్యూస్ చూసి ఇంకేముంది అమరావతి మొత్తం మునిగిపోయింది అమరావతి అన్నారు అమరావతి అన్నారు వాళ్ళు అమరావతి అమరావతి అన్నారు ఆ కమరావత్ అన్నారు మొత్తం మునిగిపోయింది అన్నారు కనీసం వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా సిగ్గుసేనం లేకుండా ఒక వర్గం మీద ఒక సామాజిక వర్గం మీద అక్కడ ఏదో వేరే దళి ఇక్కడ నైంటీ పర్సెంట్ ఏదో దళితుల భూములు ఇచ్చారని నేను విన్నాను ఒక దళిత రిజర్వేషన్ నియోజకవర్గం కాన్స్టిటెన్సీ తాడికొండ దళిత దళిత నియోజకవర్గం కాన్స్టిట్యెన్సీ ఇది అయినా కానీ వాళ్ళు ఒక కమరావతి అని చెప్పేసి ఒక ముద్ర వేయాలని ప్రయత్నిస్తూ ఏదో మొత్తం మునిగిపోయింది కమరావతి అని చెప్పేసి అన్నారని చెప్పేసి నేను కూడా ఏదో నిజమేనని చెప్పేసి చీర వచ్చి నాకు ఎక్కడ కూడా వరదలైతే ఏం కనిపించలేదు ఇక్కడ అందుకని నేను కూడా మొత్తం బాబు గారి ఇంటికి వెళ్ళాను బాబు గారి ఇల్లు కూడా మొత్తం బాగానే ఉంది అలాగే సచివాలయం దగ్గరికి వెళ్ళాం సచివాలయం కూడా బాగానే ఉంది అసెంబ్లీ దగ్గరికి వెళ్ళాం అసెంబ్లీ కూడా ఎక్కడ ఒక చొక్క నీరు లేదు అలాగే ఇప్పుడు మన హైకోర్టు ప్రాంగణంలోకి వచ్చాం హైకోర్టు ప్రాంగణ ప్రాంగణయం కూడా బాగానే ఉంది మొత్తం హైకోర్టు క్యాంటీన్ కూడా బాగానే ఉంది హైకోర్టు ప్రాంగణం రోడ్డు మీద కూడా లేవు నీళ్లు ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ ఒక్క గ్రామం ఎప్పుడు నీటికి మునిగిపోదండి కరకట్టక అవతల ఏదైనా లంకలు ఉన్నాయి అంటే వరదలు వచ్చినప్పుడు ఇక్కడే కాదు భారతదేశం మొత్తం మునిగిపోతూ ఉంటుంది మన ఒక్క రోజులే కదా ఒక ఊరు రెండు ఊరు అది లంకల్లో ఉన్నాయి కాబట్టి అది మునిగి దానికి సంబంధమే లేదు దానికి రాజధానికి ఇరవై తొమ్మిది గ్రామాలకు ఏంది ఈ పేటిఎం ఐదు రూపాయలకు పది రూపాయలు బంద్ చేసుకుంటూ కూర్చొని అమరావతి మునిగిపోయింది తప్పుడు ప్రచారం చేశారే పదకొండు ఇచ్చారు ఈసారి ఆ పులివెందులు కూడా వాళ్ళకి సీట్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు సరే ప్రచారం చేస్తారు సరే సార్ క్షమించండి ఇంకెప్పుడు ఆ సాక్షి న్యూస్లు కానీ ఆ సాక్షి వార్తాపత్రికలు కానీ మేము దయచేసి నమ్మం అయిపోయింది ఇటువంటి కనుక పేక్ ప్రచారాలు చేస్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద రెండోసారి లేకుండా ఇక్కడ ఇప్పుడు లేని లేని ఉండయి ఇప్పుడు ఉండయి ఉన్నట్టు చెప్పండి లేని ఉన్నట్టు చెప్పి జనాలు మోసం చేయాలంటే మటుకి ఇటువంటి మటుకి మీరు తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మేము రాజధాని రైతులుగా మేము హెచ్చరిస్తున్నాం అండి అదండి పరిస్థితి